మనం దీపం వెలిగించుకుందాం అనుకున్నప్పుడు సమయానికి వత్తి లేకపోతే ఈ విధంగా ఈ ఆకుతో దీపం వెలిగించుకోవచ్చు. అంటే వత్తికి బదులు ఈ ఆకు వెలుగుతుందన్నమాట. ఈ ఆకుని ఈ విధంగా తొడిమె లోపలికి వేసి కొసను బయటికి ఉంచి నూనెలో బాగా మునిగేటట్టు ఉంచి తర్వాత కొసను బయటికి తీసి ఈ విధంగా వెలిగించినట్టయితే ఆ నూనె ఉన్నంతసేపు ఈ ఆకు వెలుగుతూ ఉంటుంది. దీన్ని పాండవ వత్తి ఆకు అంటారు. నా దగ్గర ఈ మొక్క ఉంది. ఎవరికన్నా ఈ మొక్క కావాలంటే పంపిస్తాను, Watsapp లో మెసేజ్ చేయగలరు. దీన్ని పాండవ వత్తి మొక్క అంటారు, సిల్వర్ ప్లాంట్ అని కూడా అంటారు. చూడండి, ఇట్లా ఉంటుంది ఇది. ఇది మొక్క. ఈ మొక్క నాటుడు అవసరం లేదు. ముదిరిన కొమ్మ నాటితే వేరొస్తుంది, ఇంత పెద్దగా అవుతుంది. నేనైతే కొమ్మనే నాటిన. ఎవరికన్నా కావాలంటే పంపిస్తే, నా దగ్గర చాలా ఉన్నాయి. Watsapp లో మెసేజ్ చేయగలరు కావలసిన.
ఇది గడ్డి మొక్క కాదు, లెమన్ గ్రాస్. ఇది ఒక్క ఆకుని టీలో కానీ నీళ్ళల్లో కానీ వేసుకొని మరిగించుకొని తాగినట్టయితే తలనొప్పి తగ్గుతుంది, డైజెషన్ మంచిగా అవుతుంది. ఇది అల్లం ఫ్లేవర్ వస్తుంది, అంటే జింజర్ ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. అల్లం టేస్ట్, మనం అల్లము చాయ్లో వేసుకుంటాం కదా, వేసుకుంటే ఎలాంటి టేస్ట్ వచ్చిద్దో ఇది ఒక్క ఆకు వేసుకుంటే అలాంటి టేస్ట్ వచ్చిద్ది. ఈ మొక్కను కుండీలో కూడా పెంచుకోవచ్చును. ఎంత వెడల్పు కుండీలో పెట్టుకుంటామో అంత వెడల్పు అవుతుంది ఈ పొద. ఎవరికన్నా కావాలంటే నేను పంపిస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ మీరే కట్టుకోవాలి. ఈ మొక్క దీని రేట్ ఎంత అనేది నేను Watsapp లో మెసేజ్ చేస్తే చెప్తాను. ఇలాంటి పొదలు చాలా ఉన్నాయి తోటలో. ఇంత పెద్దగా అయింది చూడండి.
ఇది పచ్చి పసుపు, ఇప్పుడే తోడినము. ఈ పసుపును చాలా రకాలుగా వాడుకుంటారు. దీన్ని ఆవకాయలాగా పెట్టుకుంటారు, పసుపు ఆవకాయ. ఇంకా కొందరు పసుపుని పాలల్లో నానబెట్టి ఎండలో ఎండబెట్టి పొడి చేసుకుని టాల్కమ్ పౌడర్ లాగా వాడతారు. దీన్నే విత్తనానికి ఉపయోగించుకోవచ్చు. ఇది ఇట్లనే నిల్వ ఉంచుకొని సీజన్లో, పసుపు నాటే సీజన్లో ఒక చిన్న ముక్క నాటినట్టయితే పెద్ద దుంప వస్తుంది.
తిప్పతీగ మొక్క అమృతవల్లి అంటారు కదా, అది చాలా మందికి తెలిసే ఉంటుంది. తిప్పతీగ ఉపయోగాలు షుగర్కి అయితే బాగా వాడతారు దీన్ని. చేదు ఉంటుంది దీని ఆకులు కానీ కాండం కానీ చేదు ఉంటుంది, కానీ తింటూ తింటూ ఉంటే అలవాటు అవుతుంది తిప్పతీగని. దీనికి మొహానికి ప్యాక్ చేసుకోవడానికి కూడా వాడతారు తిప్పతీగ ఆకులని. ఈ విధంగా కాండము తీసి పంపించవచ్చు. చిన్న మొక్క పెట్టినా కూడా దానికి వేరు వస్తుంది. ఎవరికన్నా కావాలంటే కొరియర్లో పంపిస్తాను. చూడండి, ఈ విధంగా వేరేస్తుంది. ఎండిపోయిన కొమ్మ కూడా దాన్ని భూమిలో పెడితే దానికి వేరేస్తుంది. దీనికి మరణం లేదు అంటారు అసలు తిప్పతీగకు. ఎంత ఎండిపోయినా కూడా అది మళ్ళీ భూమిలో పెడితే దానికి వేరేస్తుంది.
ఆర్డర్ వేసుకుంటే కొరియర్లో పంపిస్తాను. మొక్కలు ఈ విధంగా చిన్నగా పంపించినట్టయితే అది కుండీలో పెట్టుకోవచ్చు, ఇంటి దగ్గర అయినా ఒక చిన్న మూలకు పెట్టుకోవచ్చును.